నమస్తే, MTV telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలకి పేరున్న నియోజకవర్గం దెందులూరు. మరి ఈ దెందులూరు నియోజకవర్గం అంటే ఇప్పుడు అందరికీ పెద్ద చర్చగా మారింది. 2009లో 2014లో దెందులూరు నియోజకవర్గం అంటే ఒక అరాచకాలకి అడ్డాగా ఉండేది ఆ కాన్స్టిట్యున్సీ. మరి ఈ రోజున 2019 నుండి 2024 వరకు దెందులూరు నియోజకవర్గం మరి అభివృద్ధి క్రమంలో ముందుకు వెళ్తుందని చెప్పి మరి యువ ఎమ్మెల్యే సారథ్యంలో జరుగుతున్నది మరి ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో దెందులూరు TDP టికెట్ చింతమనేని ప్రభాకర్ గారి విషయంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం చాలా డైల్మా వాతావరణం నెలకొనేలా చేసింది. మరి సర్వేలన్నీ కూడా చింతమనేని ప్రభాకర్ గారికి గెలవరని వచ్చిన రిపోర్ట్ల ఆధారంగానే చింతమనేని ప్రభాకర్ గారికి తొలి జాబితాలో టికెట్ లేదు, మలి జాబితాలో కూడా టికెట్ కన్ఫర్మ్ చేశారు. కానీ బీఫామ్ మాత్రం ఈ రోజు వరకు అంటే నిన్న రాత్రి అంటే ప్రస్తుతానికి ఈ టైం వరకు కూడా బీఫామ్ కూడా టీడీపీ అధిష్టానం అందించలేదు. మరి కారణాలు ఏంటంటే బీజేపీ టీడీపీ పొత్తులో బీజేపీ అభ్యర్థికి తపనా చౌదరి గారికి ఇవ్వాలని చర్చ నడుస్తున్న తరుణంలో మరి ఎట్టకేలకు ఆయా కథ అనపర్తి దెందులూరు కథలో రెండు ఈ రోజుతో సుఖాంతం అయ్యాయి అనుకోవాలా. మరి అనపర్తి సంబంధించి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాజీ ఎమ్మెల్యే రాత్రే బీజేపీ పార్టీలో చేరారు. విజయవాడలోని రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారి అధ్యక్షతన బీజేపీలో జాయిన్ అయ్యారు. మరి ఆవిడకి అక్కడే బీఫామ్ కూడా బీజేపీ బీఫామ్ కూడా బీఫామ్ ఇచ్చారు. అనపర్తి నుండి బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పోటీ చేయడం ఖాయమైపోయింది. కాబట్టి ఇప్పుడు దెందులూరుకి టీడీపీ అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ కన్ఫామ్, కానీ బీఫామ్ అనేది పెండింగ్ నడిచింది కాబట్టి బీఫామ్ కూడా ఈరోజు సాయంత్రం లోపు చింతమనేని ప్రభాకర్ గారు శ్రీకాకుళం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకోబోతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారే మరి స్వయంగా చింతమనేని ప్రభాకర్ గారికి ఫోన్ చేసి శ్రీకాకుళం రమ్మని, శ్రీకాకుళం వచ్చి బీఫామ్ తీసుకెళ్ళమని చెప్పినట్టు తెలిసింది. మరి బీఫామ్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారి చేతి మీదకి ఇవ్వాలి. అయితే చింతమనేని ప్రభాకర్ గారు కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు కూడా కొన్ని సూచనలు చేసే అవకాశం ఉందంటున్నారు. మరి గతంలో ఉన్న రాజకీయాలు వేరు, ఇప్పుడున్న రాజకీయాలు వేరు. మరి ప్రస్తుత రాజకీయాల్లో దూకుడుగా వెళ్ళి ప్రజల మనోభావాల్ని లేకపోతే ప్రజల్ని పార్టీకి దూరం చేసే విధానాలకి స్వస్తి పలకాలి. దెందులూరు నియోజకవర్గంలో అన్ని సర్వేల్లో చింతమనేని ప్రభాకర్ గారు నెగిటివ్ ఉంది, ఓడిపోతారని చెప్పి సర్వేలు సాక్షాత్తు చంద్రబాబు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర ఉన్న విషయాలు అందరికీ తెలిసిన విషయాలే.
మరి అయినప్పటికీ దెందులూరు టికెట్ విషయంలో కొన్ని హెచ్చరికలు కానీ కొన్ని సూచనలు కానీ చేసి చింతమనేని ప్రభాకర్ గారికి బీఫామ్ ఇచ్చి దెందులూరులో 24 ఎన్నికల్లో గెలుపు దిశగా అడుగులు వేయాలి. అదేవిధంగా కూటమిలో ఉన్న పార్టీని కూడా కలుపుకు వెళ్ళాలి, ప్రజలతో ఓటర్లతో మమేకం అవ్వాలి. అదేవిధంగా దూకుడుతనం, మరి చింతమనేని ప్రభాకర్ గారు అనగానే మరి దూకుడుతో పాటు నోటు దురుసు కూడా ఉందని అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ ఆ కారణాలే ఇక్కడ దాకా తీసుకొచ్చింది అనేది ఆయనకు కూడా తెలిసింది, పార్టీ కేడర్ అందరూ కూడా తెలిసిన విషయమే. దీంట్లో ఇవాళ మనం ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. కానీ మరి చంద్రబాబు గారు బీఫామ్ ఇచ్చిన తర్వాత కొన్ని సూచనలు చేసి టీడీపీని ఏం చేయాలి, దెందులూరులో ఎలా గెలవాలి అనే దాని మీద కొన్ని సూచనలు చేయడానికి కూడా హుటాహుటిన చింతమనేని ప్రభాకర్ గారిని శ్రీకాకుళం రమ్మన్నారని అక్కడ బీఫామ్ ఇచ్చిన తర్వాత కొన్ని సూచనలు చేసి బీఫామ్ ఇచ్చి దెందులూరులో విజయబావుట ఎగరవేయాలని చెప్పి చంద్రబాబు గారు చెప్పే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకి శ్రీకాకుళం నుండి తెలుగుదేశం పార్టీ వర్గాల నుండి అందిన సమాచారం మేరకు, మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. మరి ఈరోజు సాయంత్రం లోపు చింతమనేని ప్రభాకర్ గారు టీడీపీ బీఫామ్ తీసుకోవడం ఈ రోజుకి లాంఛనంగా ఆ ప్రక్రియ పూర్తి కాబోతుంది. మరి ఇప్పటిదాకా కొద్ది రోజులుగా ఉన్న టెన్షన్ వాతావరణం గత నెల రోజులుగా MTV telugu digital media చెప్తానుంది. చింతమనేని ప్రభాకర్ గారి టికెట్ విషయంలో టికెట్ డౌట్ అని చెప్పాం. ఆ డౌట్ ప్రకారమే తొలి జాబితాలో టికెట్ రాలేదు, నేమ్ పేరు రాలేదు. మరి టికెట్ ఇవాళ రేపా డైలమా ఉందన్నారు. ఆ డైలమా ప్రకారమే రెండో జాబితాలో కన్ఫర్మేషన్ ఇచ్చారు. బీఫామ్ కూడా వచ్చే అవకాశాలు అందరికీ బీఫామ్స్ ఇచ్చారు. చింతమనేని ప్రభాకర్ గారికి ఇచ్చే అవకాశాలు దాదాపుగా లేవు అని MTV telugu digital media చెప్పింది. మరి ఆయన మీద మాకు వ్యక్తిగతంగా ఎలాంటి వేరే అభిప్రాయం ఉండదు. కానీ ఆ రోజుకు ఆ రోజే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరంగా జరుగుతున్న కరెంట్ అఫైర్ ఏమైతే నడుస్తుందో తాజా సమాచారాన్ని మాత్రమే దెందులూరే కాదు 175 నియోజకవర్గాల మీద కూడా MTV telugu digital media విశ్లేషణ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు క్లియర్ అవుతుంది కాబట్టి మళ్ళీ ప్రభాకర్ గారికి బీఫామ్ ఇస్తున్నారని చెప్పి మేము చెప్తున్నామంటే మరి ఆయన మీద మాకు వేరే అభిప్రాయం ఉంటే చెప్పే అవకాశం ఉండదు. కాబట్టి ఏ రోజుకి ఆ రోజే న్యూస్ అప్డేట్లో ఒక మీడియా పరంగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. కాబట్టి ఆ రోజున్న కరెంట్ అఫైర్ మాత్రం మేము షేర్ చేసుకుంటాం ప్రజలకి. మరి అదేవిధంగా ఈరోజు చింతమనేని ప్రభాకర్ గారు చంద్రబాబు గారు ఫోన్ చేయడం, ఆయనకి పిలుపు రావడం, శ్రీకాకుళం వెళ్ళటం, సాయంత్రంలోపు బీఫామ్ తీసుకోవడం, మళ్ళీ వచ్చి పార్టీ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఈ ప్రక్రియ గత కొద్ది రోజులుగా నడిచిన ఈ నాటకీయ పరిణామాలతో కూడిన ప్రక్రియ ఈ రోజుతో ముగిసింది అనుకోవాలా. అనపర్తితో క్లియర్ అయింది. దెందులూరులో కూడా ఎవరు బీఫామ్స్ వాళ్ళకి ఇచ్చేసే కార్యక్రమం పూర్తవుతుంది. మరి ఇప్పటివరకు ఉన్న చర్చలన్నీ ఇక దెందులూరు మీద ఆ ప్రభాకర్ గారికి టికెట్ ఉందా లేదా, బీఫామ్ ఇచ్చారా లేదా అనే చర్చకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫుల్ స్టాపు శ్రీకాకుళం జిల్లాలో పెట్టబోతున్నారు. మరి రేపటి నుండి చంద్రబాబు గారి దగ్గర ఇక్కడ ఈరోజు బీఫామ్ తీసుకుని మరి ఆయన సూచనలు తీసుకున్న తర్వాత రేపటి నుంచి చింతమనేని ప్రభాకర్ గారు వైఖరి, వ్యవహార శైలి మరి ఏ విధంగా ఉంటుందో రానున్న రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది. ఎట్టకేలకు ఈరోజు చింతమనేని ప్రభాకర్ గారికి బీఫామ్ ఇవ్వడం ఈ నాటకీయ పరిణామాల మధ్య చోటు చేసుకున్న కార్యక్రమాలకి ఫుల్ స్టాప్ పడినట్టుగా భావించాలి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.